ఆత్మకూరు మండల కేంద్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనముల రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్కకి, గౌరవ మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి అన్నకి గాంధీ చౌక్ నందు పాలాభిషేకం. ఆత్మకూరు మండల కేంద్రంలో గాంధీ చౌక్ నందు నిన్న అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ బిల్లులకు ఆమోదం తెలిపినందున ఎస్సీ వర్గీకరణ తరపున కాంగ్రెస్ పార్టీ బీసీ విభాగాల తరపున కృతజ్ఞతలతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, ఉప ముఖ్యమంత్రి వర్యులకు, గౌరవ మక్తల్ శాసనసభ్యులు శ్రీ హరన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ పాలాభిషేకం చేయడం జరిగింది. నాయకులు మాట్లాడుతూ చట్టసభలలో బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ వల్ల పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని, అదేవిధంగా రాజకీయంగా ఆర్థికంగా ఎదగడానికి మంచి అవకాశమని బీసీ రిజర్వేషన్పై సుదీర్ఘంగా ప్రసంగించిన వాకిటి శ్రీహరి అన్న ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు నల్గొండ శ్రీనివాసులు, రాయచూరు పరమేష్, రహమతుల్లా, తులసి రాజు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగిన చట్టసభలో గత కొన్నేళ్ల నుంచి ఎస్సీ వర్గీకరణ పైన కానీ బీసీల పట్ల కానీ ఏ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి లేదని తెలిసి గతంలో మనం చూసినాం. దాని నిదర్శనం నిన్ననే తెలిసి కూడా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా చట్టసభ వైపు చూసారు కాబట్టి దాన్ని కండ్ల కట్టినట్టు చూసారు. ఎందుకంటే బీసీలకు 42% ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. కనీసం బీసీలు ఉన్న 50%లో 42% ఇచ్చారు కాబట్టి అట్లీస్ట్ గా కనీసం 55 నుంచి 60 మందికి వచ్చే అవకాశం, ఎమ్మెల్యే సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది కూడా బీసీలంతా ఒకసారి గమనించాలి. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కొన్ని ఏళ్ల నుంచి కూడా ఎంతో కొన్ని ఏళ్ల తరబడి నిరంతరం వాళ్ళ పోరాటం సాగుతూనే ఉంది. ఏ ప్రభుత్వం చేయలే, యావత్ భారతదేశం మొత్తం తెలంగాణ వైపు చూస్తూ ఉంది. ఎందుకంటే ఎస్సీలని అన్ని చూసారు కాబట్టి ఇప్పుడు ఈరోజు నిన్న ఆమోదించినటువంటి బిల్లు పైన ఎస్సీలు కూడా ఏకదాటి కూడా ఈరోజు తెలంగాణ వైపు చూసి వాళ్ళకి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందన తెలపాలి. అంతేకాదు, రేపు జరగబోయే 2026 ఎలక్షన్లో కూడా ఎస్సీలకు కానీ బీసీలకు కానీ పెద్ద ఎత్తున ఈ రకంగా మీకు రిజర్వేషన్ కల్పిస్తుంది. అంతేతో పాటు భారత్ జోడో యాత్ర చేసుకుంటూ రాహుల్ గాంధీ గారు నిదానం చెప్పిండు. ఏం నిదానం చెప్పిండంటే బీసీలు ఐక్యతకు కావాలని చెప్పేసి 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి రాహుల్ గాంధీ నిర్ణయం కూడా తీసుకున్నాడు. కాబట్టి దీనికి కట్టుబడి ఉన్నాం కాబట్టి తెలంగాణ ప్రభుత్వం దీనిపైన యావత్ తెలంగాణ మొత్తం కాబోయే.